పేజీలు పెట్టాడు, ఒకప్పుడు జీవితం బాగుండే కదా అని ఈరోజు బాధపడుతూ వచ్చావా? అరణ్యంలోనే కనుపాప ప్రేమ నీకు కనిపిస్తుంది. అరణ్యంలో కనుపాప యొక్క భద్రత నీకు కనిపిస్తుంది. అరణ్యంలో నీ హృదయం యొక్క యథార్థత బయటకు వస్తుంది. అరణ్యంలోనే దీనత్వం నీకు బయటకు వస్తుంది. అరణ్యంలోనే నువ్వు ఏరుకునే అనుభవమే కర్ర. ఆ కర్ర నువ్వు ఏరుకునేది అరణ్యపు యాత్రలోనే. ఇప్పుడు చరిత్రలు మార్చిన కర్ర మోషే ఎక్కడ ఏరుకున్నాడు? మొదటి నలభై సంవత్సరాలు ఏరుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఆ నలభై సంవత్సరాలు పెరిగింది ఎక్కడ? రాకుమార్తె చేతిలో పెరిగాడు. నలభై సంవత్సరాలు పెరిగింది ప్యాలెస్లో. ప్యాలెస్లో కర్రతో అవసరం ఉంది. ప్యాలెస్లో కర్రతో అవసరం ఉంది. చరిత్రలు మార్చబోతున్న దేవుని కర్ర, మహాకర్ర అని చెప్పబడుతున్న దేవుని కర్ర పుట్టింది రాజభవనంలో నలభై సంవత్సరాలు సుఖంగా ఉన్నప్పుడు కాదు. ఆ కర్రను ఏరుకుంది ఎక్కడ అంటే నలభై సంవత్సరాలు అరణ్యంలో ఏరుకున్నాడు. He picked it up from the desert. లోతైన సత్యం చెప్పాలని ఆశపడుతున్నా. ఆ కర్రను ఏరుకుంది ఎక్కడ తెలుసా అండి? నలభై సంవత్సరాల అరణ్యంలో గొర్రెల కాపరిగా వెళ్తున్నప్పుడు అధాపాతాళం తొక్కబడిన ప్రాంతంలో ఏరుకున్నాడే. ఆ గుర్తే అరణ్యానికి గుర్తే, అరణ్యంలో పొందుకున్న దానికి గుర్తే ఆ కర్ర. This rod was taken from the pangs of rejection, మొదటిది. రెండవది, this rod was taken from the fields of the desert. అరణ్యపు ప్రాంతంలో నుండి ఆ నలభై సంవత్సరాల అరణ్య యాత్రలో దేవుడు తన చేతిలోకి ఇచ్చిన అవకాశం ఏంటంటే ఆ కర్ర. ఆ గాయపు అనుభవాల్లో, అరణ్యపు అనుభవాల్లో ఏరుకున్నాడే. అనుభవాలే లేకపోతే ఆ కర్ర తన జీవితంలో ఉండేదే కాదు. మొదటి నలభై సంవత్సరాల్లో ప్యాలెస్లో ఉన్నప్పుడు I'm everything, మోషే నేనే సమస్తం అనుకున్నాడు. అప్పుడు తన చేతిలో కర్ర లేదు. నెక్స్ట్ ఫార్టీ ఇయర్స్లో I'm nothing, zero స్టేజ్కి వచ్చాడు. దాంట్లో ఏరుకున్నదే దాంట్లో ఏరుకున్నదే ఆ కర్ర. ఇప్పుడు మోషే చేతిలో కర్ర ఉందంటే అరణ్యంలోకి వెళ్ళాడు కాబట్టే, అరణ్యంలో తృణీకరించబడ్డాడు కాబట్టే, అరణ్యంలో ఆ యొక్క చీత్కరించబడిన వృత్తిలోకి దిగజారాల్సిన వస్తు పరిస్థితి వచ్చింది కాబట్టే తన చేతిలో ఈరోజు ఏముందండి? కర్ర ఉంది. Always remember this. First forty years I'm everything, కర్ర లేదు. Next forty years I'm nothing, చేతిలోకి ఏమొచ్చింది? కర్ర వచ్చింది. దాని తర్వాత ఫార్టీ ఇయర్స్ ఏం తెలుసా? My God is everything, నా దేవుడే సమస్తం అనే స్థాయికి వచ్చాడు. మరి ప్రతి వ్యక్తి జీవితంలో ఈ మూడు అనుభవాలు ఉంటాయి. I'm everything అన్నప్పుడు చేతిలో కర్ర ఉండదు. I'm nothing అన్నప్పుడు దేవుడు చేతిలో ఏమిస్తాడు? అరణ్యపు అనుభవాలు తీసుకెళ్ళి తీసుకో అని కర్ర ఇస్తాడు. అరణ్యపు అనుభవాలు కర్ర తీసుకున్నాం, మనం ఏం చేయాలి? కొమ్మ నరుక్కున్నాము, కర్ర తీసుకున్నాము, అరణ్యంలో పనికి వస్తుందని చెప్పి పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ కర్ర ఏమైంది? ఆలోచించండి. గొర్రెల కాపరిగా ఆ కర్ర పెట్టుకున్నప్పుడు ఆ కర్ర ఏమేం పనులు చేస్తుంది? గొర్రెలను నడిపించడానికి వాడబడుతున్న తనకున్న ఏదైనా ఆయుధం ఉందంటే అది ఏంటంటే అది కర్రే కదా.
చాలాసార్లు మనము అరణ్యయాత్రలో పోతున్నప్పుడు అరణ్యయాత్రలో ఎందుకు దేవుడు తీసుకెళ్తాడో మనకు అర్థం కాదు. అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాం, కానీ అర్థం కాకపోయేసరికి బాధపడుతుంటాం, ఎందుకు దేవుడు అరణ్యం గుండా తీసుకెళ్తున్నాడు. ప్రియ సోదరి సోదరుడా, సంచలనాత్మకమైన దేవుని కర్రగా మారాలి అంటే మొదటిగా నీ చేతిలో ఏముంది అని అడుగుతున్నప్పుడు నీ చేతిలో దేవుడు పెట్టిన దాన్ని ఎక్కడ పుట్టిస్తాడు తెలుసా? అరణ్యపు కోరల్లోనే ఆయుధాన్ని నీ చేతిలో పెడతాడు. మోషే దాన్ని ఏం చేస్తాడు? అరణ్యంలో నుంచి పిక్ చేసుకున్నాడు. నీ అరణ్యం ఏంటి నీ జీవితంలో? అరణ్యం అంటే చల్లగా ఉంటుందా ప్యాలెస్ లాగా? అరణ్యం ఎలా ఉంటుందండి? ఎండకి ఎండాలి, వర్షానికి నానాలి. తృణీకరణ తారాస్థాయికి వెళ్ళి ఆ గాయంలో తను ఏరుకున్నది ఏంటండి? ఆ కర్ర. మోషే కర్ర ఎక్కడ ఏరుకున్నాడు? అరణ్యంలో ఏరుకున్నాడు కదా. పోనీ అరణ్యంలో ఏరుకున్నప్పుడు తన లైఫ్లో అన్నిటికంటే లోయెస్ట్ పాయింట్కి వచ్చాడు. మీరు అనొచ్చు లోయెస్ట్ పాయింట్ ఎట్లా అవుతుంది బ్రదర్ అని. కేవలం గొర్రెల కాపరి అయితే లోయెస్ట్ అని చెప్పొచ్చు మనం. గొర్రెల కాపరి అంటేనే లోయెస్ట్. సొంత గొర్రెలా? ఎవరు గొర్రెలు అవి? మామ గొర్రెలు. ఇజ్జత్కి ఎట్లుంటుందండి మీరు ఆలోచించండి. ఉద్యోగమే దరిద్రమైన ఉద్యోగము, మళ్ళీ అది ఎవరు గొర్రెలు? మామ గొర్రెలు. అట్లాంటి అల్లుడిని ఏమంటారు? పర్లేదు చెప్పండి, ఇల్లరికం అంటారు. ఇల్లరికం అల్లుడికి ఎట్లుంటుంది? ఫుల్ గౌరవం కదా. కరెక్టే చెప్తున్నారు. నా సిస్టర్స్ బ్రదర్స్ చెప్పండి పర్లేదు. ఉప్పు అయినా తింటా కానీ ఇల్లరికం పనులు మాత్రం చేయననే స్థాయిలో ఉండవా? విషాదం ఏంటంటే the cheapest profession and the worst part of it is the sheep does not belong to him, they belong to his father in law. ఎంత ఎంత అరణ్యం అండి. ఆ మాట చెప్పుకోవడానికి ఏమన్నా కనీసం చెప్పుకోవడానికన్నా ఉందా? భిక్షాందేహి అని మామ దగ్గర నిలబడితే ముష్టిగా పడేసిన వృత్తి ఏదంటే గొర్రెల కాపరి వృత్తి. చివరికి మామగారి యొక్క గొర్రెలు మేపుతుంటే ఎంత గాయమై ఉండొచ్చు, ఎంత తృణీకరించబడవచ్చు. అరణ్యాత్రలో బహుశా మాట్లాడుతూ I have become zero, I have become zero, I have become zero. ఆ జీరోలో నుండి పుట్టుతుంది ఒక కర్ర. ఆ కర్ర చరిత్రలు మార్చేస్తుందని మోషేకి ఆ రోజు తెలీదు. అందుకో ప్రభు తెలియజేస్తున్నాడు, మోషే నీ చేతిలో ఏముందయా? నీ చేతిలో అంటే ఏమి లేదో మనం చూస్తాం. మన చేతిలో ఏమి లేదో దాని గురించి చూస్తాం. ఏం లేదో ఇస్తాం అది చెప్పు నాయన అంట. ప్రభు అంటే నీ చేతిలో ఏమో దాన్నే నేను వాడుకుంటా. నా చేతిలో తృణీకరణ ఉంది ప్రభా, తృణీకరణ గుర్తైన గొర్రెల కాపరి కర్ర ఉంది ప్రభా, నా చేతిలో అరణ్యానికి గుర్తైన కర్ర ఉంది ప్రభా అంటే ప్రభు అంటాడు, అరణ్యములోనే నేను తీసుకెళ్ళిన దానికి ఒక ఉద్దేశం ఉంది. There is a purpose behind your pain, there is a purpose behind your desert experiences. అరణ్యంలో దేవుడిని తీసుకెళ్తున్నంటే ఆషామాషిగా తీసుకుపోవడం. ఆ నలభై సంవత్సరాల్లో ఏ అనుభవం కూడా వృధా కాలేదు. ఆ నలభై సంవత్సరాల్లో ఏరుకున్నదే ఈ కర్ర. ఆ కర్రలో నుండి వచ్చిందే దేవుని కర్ర. ఆ కర్రే చరిత్రను మార్చి పడేసింది.
Don't ever feel that your experience have gone wasted. చాలాసార్లు నీ జీవితంలో బాధపడుతుంటావు, నా జీవితంలో ఈ అనుభవం, అరణ్య అనుభవం పాడైపోయిందయ్యా, ఈ పరాని అరణ్య అనుభవంలో నా జీవితం అంతా కుప్పకూలిపోయింది, తలెత్తుకోలేని పరిస్థితిలోనే ఉన్నాను, అసలు ఇలాంటి సంఘటన కూడా నా జీవితానికి ఒకవేళ అవకాశం ఇస్తే, చాలాసార్లు మనం ఏమంటాం తెలుసా అండి, అవకాశం ఇస్తే, ఒకవేళ దేవుడే నీ కథ రాసుకోమని నీకు అవకాశం ఇస్తే, ఎరేజర్ నీ చేతిలో పెడితే కొన్ని పేజెస్ తుడిచేస్తాం. Yes are no? ఆ పేజీలే అరణ్యం, ఆ పేజీలే అరణ్యంలో నీ చేతికి అప్పగిస్తున్న కర్ర లాంటి అనుభవాలు. The pages that you wanted not to exist in your autobiography, the pages that you wanted never to erupt in your life. ఈ పేజ్ లేకపోతే బాగుండని ఏదైతే నువ్వు అనుకున్నావో అక్కడ పుట్టిందే అనుభవం, అరణ్య అనుభవం. ఆ అరణ్య అనుభవం నుంచి పుట్టిందే ఆ కర్ర. మోషే నీ చేతిలో ఏముందంటే, ఈ చరిత్ర నా జీవితంలో లేకపోతే బాగుండన్న ఒక్క గుర్తు మిగిలింది ప్రభా. I just have that. మోషే ప్రభు అంటున్నాడు, మోషే అదే అయ్యా నేను అడుగుతున్నది. దేవుడు సంఘాన్ని తన ప్రేమను గుర్తు చేయడానికి ఏ ప్రాంతం తీసుకెళ్తాడో తెలుసా? హోషేయ గ్రంథం రెండో అధ్యాయం. అతి భయంకరమైన పరిస్థితుల్లో దేవుని సంఘాన్ని జ్ఞాపకం చేస్తూ, భార్య దేవుని సంఘాన్ని గుర్తు చేస్తూ హోషేయ రెండు పద్నాలుగు త్వరగా చదువుదాం, టూ ఫోర్టీన్. చాలాసార్లు అరణ్య అనుభవాలు, the experience of wilderness అంట. అరణ్య అనుభవాలు, ఎడారి అనుభవాలు, ఎడారి లాంటి వాతావరణం, ఎడారి లాంటి పరిస్థితి. ఎందుకు నన్ను దేవుడు ఎడారిలో నెట్టేశాడు? కనీసం ఇక్కడ తాగడానికి నీళ్ళు లేదు, వర్షానికి నానుతున్నాను, ఎండకి ఎండుతున్నాను, కనీసం అంతా ఎక్కడ చూసినా ఎండమావి లాంటి పరిస్థితి. నా జీవితంలో ఎటు కూడా ఏ ఊసట లేదు, బాసట లేదు, విడుదల లేదు. ఎందుకు ఈ జీవితం నలభై సంవత్సరాలు, ఫార్టీ ఇయర్స్ నేర్చుకుందంతా వృధా అయిపోయింది. ఈరోజు శూన్యుడైపోయాను, పనికి రాకుండా అయిపోయాను, చివరికి ఒక ఐడెంటిటీ కూడా లేని పరిస్థితికి వెళ్ళిపోయాను నేను. ఎందుకు ఇలా దేవుడు నన్ను తీసుకెళ్తున్నానని బాధపడుతున్నావు ప్రియ సోదరి సోదరు. రండి మాట చదువుకుందాం. హోషేయ రెండు పద్నాలుగు. పిమ్మట దానిని ఆకర్షించి అరణ్యంలోనికి కొనిపోయి, ఎక్కడ? అరణ్యంలోనికి కొనిపోయి అక్కడ దానితో ప్రేమగా మాట్లాడుతున్నాం. God's love letters are written in the experiences of desert. ప్రేమగా అదేదో ప్యాలెస్లో మాట్లాడొచ్చు కదా ప్రభా, మనమైతే అంటాం అంత ప్రేమ మాట్లాడేదేదో ఫరో కుమార్తె యొక్క చేతిలో పెంచబడుతున్నప్పుడు ప్యాలెస్లో మాట్లాడితే ఎంత బాగుండంటే, ప్యాలెస్లో దేవుని ప్రేమ నీకు అర్థం కాదు. ప్యాలెస్లో నీకు ఫరో కుమార్తె ప్రేమనే నీకు డామినేట్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. ప్యాలెస్లో నీకు ఫరో నిన్ను చాలా ప్రేమిస్తున్నట్టుగా అనిపిస్తుంది. ప్యాలెస్లో ఈ ఐగుప్తు అందరూ కూడా నీ చుట్టూ తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. కానీ నిజమైన ప్రేమ, నిన్ను ప్రేమిస్తున్న దేవుడు ఎక్కడ తీసుకెళ్ళి తన ప్రేమను మాట్లాడుతున్నాడు? అరణ్యంలోనికి కొనిపోయి అక్కడ దానితో ప్రేమగా మాట్లాడుతున్నాడు. God takes you through the wilderness experience so that he wants to show his love.
ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయం రెండవ వచనంలో ఎందుకు దేవుడు ఇశ్రాయేలు ప్రజలను అరణ్య త్రోవగుండా తీసుకెళ్ళాడు? చాలామంది అంటారు ఆ పేజెస్ లేకపోతే బాగుండండి అని. నీ జీవితంలో ఏది నీ అరణ్య యాత్ర? వివాహంలో అరణ్యం లాంటి పరిస్థితి వచ్చిందా? ఒక డైవర్స్ అనే అరణ్యం ఉందా? ఒక కరువు అనే అరణ్యంలో ఉందా? అప్పుల పాలనే అరణ్యంలో ఉందా? తలెత్తుకోలేని అవమానం అనే అరణ్యంలో ఉన్నావా? దేవుని పరిచయలు కూడా తలెత్తుకోలేని అరణ్యంలో ఉన్నావా? ఈరోజు ఎక్కడున్నావు? ఒక దౌర్భాగ్యకరమైన అవమానంతో తలదించుకునే అరణ్యం నీ జీవితాన్ని ఈరోజు ఏలుతుందా? ఈ పేజీలు నా జీవితం లేకపోతే బాగుండు అనిపిస్తుందా? దేవుడు అనేవాడు నిజంగా ఉంటే నాకు ఎందుకు ఈ జీవితాన్ని ఇట్లాంటి పేజీలు పెట్టాడు? ఒకప్పుడు జీవితం బాగుండే కదా అని ఈరోజు బాధపడుతూ వచ్చావా? ఎందుకు అరణ్యం గుండా తీసుకెళ్తున్నాడు దేవుడు? కలిసి చదువుదామండి. మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయంలో ఉన్నది తెలుసుకొనుటకును, నీ హృదయంలో ఏముందో తెలుసుకోవాలి. రెండోది, నిన్ను అణుచు నిమిత్తమును అరణ్యంలో ఈ నలుబది సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గం అంతటిని జ్ఞాపకము చేసుకో. ప్రియ సోదరి సోదరా, అరణ్యంలోనే నీ నిజ స్వరూపం బయటకు వస్తుంది. అరణ్యంలోని అరణ్యం లాంటి పరిస్థితుల్లోనే నువ్వు నిజంగా దేవుని ప్రేమిస్తున్నావా లేదా అని బయటకు వస్తుంది. అరణ్యంలోనే నీ తగ్గింపు బయటకు వస్తుంది. దేవుడు నిన్ను గాయపరిచినప్పుడు, అరణ్యం గుండా తీసుకెళ్తున్నప్పుడు, నేను తగ్గింపు అణిచివేసే అనుభవం గుండా వెళ్తున్నప్పుడు బైబిల్ సెలవిస్తుంది, దేవుడు దీనులకు ఏమిస్తాడట? కృప ఇస్తాడు. మరి కృప రావాలి అంటే దీనత్వం రావాలి. దీనత్వం రావాలంటే నిన్ను అణిచే పరిస్థితులు దేవుడు తీసుకెళ్తాడు. బ్రేకింగ్ ఎక్స్పీరియన్స్ తీసుకెళ్తాడు. ఏది నువ్వు తట్టుకోలేవు అది జరగకుండా ఆ ప్రాంతం కూడా తీసుకెళ్తున్నాడు దేవుడు. శరీరం నాదండి అరణ్యము, ఆరోగ్యం అరణ్యం అయిపోయింది నా పరిస్థితి, ఆర్థిక పరిస్థితులు అరణ్యం అయిపోయింది, ఆత్మీయస్థితి అరణ్యం అయిపోయింది. ఎందుకో నాకు ఈ ఈ చాప్టర్ లేకపోతే బాగుండని బాధపడుతున్నావా? ప్రభువారు తను ప్రేమించిన బిడ్డల్ని తన కృపకు పాత్రులుగా చేయడానికి, తగ్గించడానికి కొన్నిసార్లు అణచి నీ అనుభవాలు గుండా తీసుకెళ్తున్నాడా? ద్వితీయోపదేశకాండము ముప్పై రెండవ అధ్యాయం పది పదకొండు వచనాల్లో మరొకసారి ఏదో జ్ఞాపకం చేస్తున్నాడు. ఒక తండ్రి నడిపించినట్టు నేను నడిపించాను వారిని నేను చెప్తున్న దేవుడు వారిని అరణ్యంలో ఎందుకు తీసుకెళ్ళాడట? ఒక్కసారి పదవచనం చదువుదాం. థర్టీ టూ టెన్, ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం పదవచనం కలిసి చదువుకుందాం. అరణ్య ప్రదేశంలో, ఎక్కడ ఎక్కడండి? అరణ్య ప్రదేశంలో. రెండవది, భీకర ధ్వని గల పాడైన ఎడారిలోను వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాప వలె వానిని కాపాడెను. అరణ్యంలోనే కనుపాప ప్రేమని కనిపిస్తుంది. అరణ్యంలో కనుపాప యొక్క భద్రతని కనిపిస్తుంది. అరణ్యంలోని హృదయం యొక్క యథార్థత బయటకు వస్తుంది. అరణ్యంలోనే దీనత్వం నీకు బయటకు వస్తుంది. అరణ్యంలోనే నువ్వు ఏరుకునే అనుభవమే కర్ర. ఆ కర్ర నువ్వు ఏరుకునేది అరణ్యపు యాత్రలోనే. ఎడారి లాంటి పరిస్థితి. అందుకొరకే ఊరుకొన్న ప్రాణములో అనుపల్లవి రాయడానికి దేవుడు కృపనిచ్చాడు. ఎడారి దారిలో నా కన్నీటి లోయలన. కొన్నిసార్లు కన్నీటి లోయలు, ఎడారి దారులు నాకెందుకు దేవుడు తీసుకొచ్చాడు? Let me tell you this, if there was no desert, If there was no desert experience in the life of Moses, there can never be the rod of Moses. If there was no rod of Moses, there cannot be the rod of God. If there is no rod of God, there are no wonders in the life of Israel. Israel దేశంలో ఒకవేళ అరణ్యం యాత్రనే మోషే జీవితం లేకపోతే మోషేకి దేవుని ఆ యొక్క మోషే కర్ర అనే పేరు వచ్చేది కాదు. నీ చేతిలో ఏముందని అడిగేవాడు కాదు. ఆ మాటే రాకపోతే దేవుని కర్ర అయ్యేది కాదు. దేవుని కర్రే కాకపోతే అద్భుతాల వర్షం కురిపించబడేదే కాదు. అదే లేకపోతే ఇశ్రాయేల్ ప్రజలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఏ బానిసత్వంలో మగ్గిపోయారో జీవితాంతం అదే బానిసత్వంలో ముగి- మగ్గిపోవాల్సి వచ్చేది. వారి జీవితంలో విడుదల ఎప్పటికి వచ్చేదే కాదు. Sometimes God gives an opportunity to pick up ordinary sticks in the desert and God uses them for extraordinary purpose. నీ అరణ్యయాత్రలో ఏరుకునేది సామాన్యమైన కర్రే కావచ్చు, కానీ అది అసమానమైన కార్యాలు చేస్తుంది. It's just it's just a natural stick, సామాన్యమైన కర్రే, but it's going to do supernatural things. It's going to be the pages that you felt should not have existed. The stones and the sticks that you pick up from that defines the victory. చాలా అనుభవాలు చాలా అనిపిస్తున్న అనుభవాలు ఎందుకు ఇలా వృధా అయిపోయింది? దేవుడి మాట సెలవిస్తున్నాడు, అరణ్య యాత్రలో వెళ్ళిన ఏ అనుభవం కూడా వృధా కాదు. అనుభవాల నుంచి వచ్చిందే ఈ కర్ర. ఆ కర్రే చరిత్రలో ఏం చేసిందండి? మార్చింది. పదిహేడు సంవత్సరాల వయసులో యోసేపును దేవుడు బానిసపు చెరలకు అప్ప అప్పగించేశాడు. వాస్తవంగా చూస్తే అరణ్య యాత్ర ఆరంభించబడింది పదిహేడు సంవత్సరాల ఏట. ముప్పై సంవత్సరాల ప్రధానమంత్రి అయ్యాడు. మధ్యలో ఏం జరిగిందో మనకి ఇష్టం లేదు, కానీ ఆ మధ్యలో పదమూడు సంవత్సరాలు అరణ్య యాత్ర. అరణ్య యాత్రలోనే కలభావం చెప్పడం ఆరంభించాడు. ఆ చెరసాలలో చెప్పిన కలభావమే, ఆ కలభావమే తనకున్న ఆ వరమే ఆయన తీసుకెళ్ళి ఎక్కడ నిలబెట్టింది? ఫరో ఎదుట నిలబెట్టింది. No experience in your desert will ever be wasted. అక్కడ కర్ర ఎత్తుకున్నాడు, అది చరిత్రలు మార్చే కర్రగా మార్చబడింది. చాలాసార్లు నీ జీవితంలో కొన్నిసార్లు ఏ అరణ్యంలో ఉన్నావు? అనారోగ్యమైన అరణ్యమా? తృణీకరణ అనే అనుభవమా? అరణ్యమా? డైవర్స్ అనే అరణ్యమా? ఏది నీ అరణ్యం? నో అని చెప్పబడిన ప్రాంతమా? తృణీకరించబడిన ప్రాంతమా? ఏది నీ జీవితంలో ఉండకపోతే బాగుండని నువ్వు ఆశపడ్డావో అక్కడే దేవుడు నీ చేతిలో పెడుతున్న చరిత్రలు మార్చే ఆయుధాన్ని, ఆ కోరల్లోనే పెళ్ళుపుకుతున్న సత్యాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు.